హాయ్ అండి, welcome to our channel. మన ఛానల్ ఎంతగానో సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఈరోజు వీడియో ఏంటంటే, చాలామంది మనకి కామెంట్ చేసేది ఏంటంటే, ఎక్కువ లైవ్ పెట్టినా లేదంటే కామెంట్స్ కింద వీడియోస్ కామెంట్ చేసేది ఏంటంటే, అక్క మేము కువైట్కి రావాలనుకుంటున్నాం, కువైట్ ఇంట్లో వీసాలు ఏమైనా ఉంటే చూడు, డ్రైవింగ్ కానీ కువైట్ ఇంట్లో ఆడవాళ్ళకి కానీ లేకపోతే జాబ్స్ గురించి ఎక్కువ అడుగుతున్నారండి. డ్రైవింగ్కి ఇంట్లో పనికి తక్కువ, ఎక్కువ జాబ్స్ గురించి అడుగుతున్నారు. ఎందుకంటే నేను ఇంట్లో ఉంటాను కాబట్టి జాబ్స్ గురించి అయితే పెద్దగా నాకు తెలియదు, ఐడియా లేదు, నేను ఎక్కువ చదువుకోలేదు కాబట్టి, నాకు మీడియంలో నేను చదివాను కాబట్టి ఎక్కువ జాబ్స్ గురించి అయితే నాకు తెలియదు. ఎవరైనా చెప్తే ఫలానా దగ్గర ఉన్నాయి ఫలానా పని అది ఇది అని చెప్తా ఉంటే అయ్యే తెలుస్తాయి. కానీ డ్రైవింగ్ అంటే మనకి తెలిసిన వాళ్ళు గట్టా ఉంటారు కాబట్టి చెప్తా ఉంటారు. కానీ డ్రైవింగ్కి ఇంట్లో పనికి అయితే తెలిసింది. అదే ఇంట్లోకి వస్తానన్న వాళ్ళు మాత్రం ఇప్పుడైతే మీకు మొన్న ఒక వీడియో పెట్టాను. ఇప్పుడైతే మా చేతికి అయితే వీసాలు ఇవ్వట్లేదు. ఎందుకు అంటే ఇప్పుడు మా చేతికి వీసా ఇస్తే కనుక మేము మనిషిని అయితే తీసుకొచ్చేస్తాం, వీసా పంపిస్తాం, వాళ్ళైతే ఇక్కడికి వచ్చేస్తారు. వచ్చేసిన తర్వాత ఇప్పుడు మేమైతే వీళ్ళ ఇంట్లో ఉన్నాం కాబట్టి ఆ వచ్చి ఉండేది మీరే ఇంట్లోని, వాళ్ళకి నచ్చచ్చు నచ్చకపోవచ్చు, లేదంటే మీకు నచ్చకపోవచ్చు, లేదంటే మీ వల్ల వాళ్ళకి ఇబ్బంది, వాళ్ళ వల్ల మీకు ఇబ్బంది కలగచ్చు. ఒకవేళ వాళ్ళకి నచ్చకపోతే మళ్ళీ రిటర్న్ వేరే వాళ్ళు తెచ్చుకోవడానికి ఉండదు, ఇంకా మిమ్మల్ని అయితే ఇంటికి డైరెక్ట్గా ఇంటికే పంపేయాలి. దానివల్ల ఆఫీస్ నుండి తెచ్చుకున్నారనుకోండి మనిషిని, ఆఫీస్ నుండి మనిషిని ఇలా తెచ్చుకొని నచ్చకపోతే ఒక రోజు వస్తారు, నచ్చకపోతే మళ్ళీ వెంటనే ఆఫీస్కి అయితే మనిషిని అప్పచెప్పేసి ఇంకో మనిషిని తెచ్చుకుంటారు. ఆ మనిషి కూడా నచ్చకపోతే మళ్ళీ ఇంకో మనిషిని తెచ్చుకుంటారు. అలా వాళ్ళకి నచ్చే వరకు కూడా మనిషిని మారుస్తూనే ఉంటారు. దానివల్ల డబ్బులు కూడా ఆఫీసులు ఎక్కువే కట్టించుకుంటారు. ఇంకా మాకు వీసాకి మనకి ఇంటికాడ ఖర్చులే ఇస్తారు మనకి వీళ్ళు, కానీ ఆఫీసర్ ఇంకా ఎక్కువ ఖర్చు తీసుకుంటారు. అయినా సరే వీళ్ళు ఆఫీస్ నుండి తెచ్చుకుంటున్నారు. ఒకప్పుడు మంచి కరోనా టైంలో అయితే మనకైతే వీసాలు ఇచ్చేవారు. నేను ఆల్రెడీ చాలా మందిని అయితే తీసుకొచ్చాను, చాలా మందిని కూడా బయట వీసాల మీద అయితే చాలా మంది వచ్చారు మన ద్వారా. మీకు ఏమైనా బయట వీసాలు కావాలి అంటే కనుక మన నెంబర్ నేను చెప్పాను కదండి, 2-3 వీడియోల్లో ఉన్నాయి. ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా బయట వీసాలు కావాలి అంటే కనుక మీరు కాల్ చేయండి. ఇదేంటి వీళ్ళకి మాకు నమ్మకం ఏంటి, ఎవరో వీడియోలు తీస్తున్నారు, ఎక్కడో ఉన్నారో, మనం డబ్బులు కట్టేస్తున్నాం, వీళ్ళు వీసా ఇవ్వరేమో అని అయితే మీరు ఏం డౌట్ పడద్దు. మీకు వీసా వచ్చిందని చెప్పిన తర్వాత మాకే కాదు, ఈ కువైట్లో ఎవరైనా సరే, ఎవరున్నా సరే, ఎవరు అడిగినా మీకు పేరు మీద వీసా వచ్చిందని చెప్పాకే మీరైతే డబ్బులు పే చేయండి. ఎందుకంటే బాబాకైతే డబ్బులు అయితే ఇచ్చేయాలి, ఇస్తేనే ఆ బాబా అయితే వీసా తెస్తాడు. మీకు మీరు ఎవరో తెలియని వాళ్ళకి ఎలా డబ్బులు ఇవ్వాలని మీరంతా అలా అనుకుంటున్నారో, వీసా తీసిన వాళ్ళకి కూడా ఏమనిపిస్తుంది అంటే ఎవరో వాళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎక్కడ ఉంటారో, ఏం చేస్తారో, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత కోవిటింట్లో ఏం చేస్తారో అంటే కోవిటింట్లో తీసుకొచ్చి ఇక్కడ ఎట్టేసిన తర్వాత మళ్ళీ ఇక్కడే కాదు బయట పెట్టిన తర్వాత ఏ పోలీసులు పట్టుకున్నా ఏ ప్రాబ్లం అయినా మీకు ముందుగా పట్టుకునేది వీసా తీసిన వాళ్ళు పట్టుకుంటారు. మీకు ఈ వీసా ఎవరు ఇచ్చారు, ఎవరు చేశారని చెప్పి వీసా తీసిన వాళ్ళు పట్టుకుంటారు. ఏ కువైట్ ఇంట్లో ఏదైనా సరే ఏ ప్రాబ్లం అయినా వాళ్ళు పట్టుకుంటారు. వాళ్ళంత భయపడాలన్నది కూడా మీరు ఆలోచించండి. మీరు డబ్బులు కట్టడానికి మీరు ఎంత ఆలోచిస్తున్నారో ఇవతల వాళ్ళు వీసా తీయడానికి కూడా వాళ్ళు ఎంతగా ఆలోచించాలో అది కూడా మీరు ఆలోచించండి. ఎవరు వీసాలు తీయడానికి కూడా ముందుకు రావడం లేదు. ఎందుకంటే లేనిపోని రిస్క్, రూపాయి అయితే రావట్లేదు. రూపాయి అయితే మనకు కలిసి వచ్చింది ఏం లేదు, రిస్క్ తప్ప. ఇక్కడికి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఏ రిస్క్ పడ్డా మనల్ని లాగుతున్నారని చెప్పి ఎవరు కూడా వీసాలు ఇప్పుడు తీయడానికి అయితే ముందుకు రావడం లేదు. ఎవరో అక్కడక్కడ తీస్తున్నారు అంటే చాలామంది ఇంటికాడ నుంచి ఇలా యూట్యూబ్ చేయడం వల్ల, ఇలా కామెంట్లు పడడం వల్ల ఏదో వాళ్ళు కూడా వచ్చి ఏదో పని చేసుకుంటారు కదా, ఏదో బతుకుతారు కదా అని మంచిగా మంచి పేరు మీద అదే మంచి మనసుతో తీయాలి. కానీ ఇప్పుడు వీసాల మీద డబ్బులు కూడా ఏం మిగిలేది ఏమి ఉండదు, వాళ్ళకి కూడా మిగిలేది ఉండదు, మీకు పోయేది ఉండదు, మీకు మిగిలేది ఉండదు. కాబట్టి మీరు వచ్చిన తర్వాత మీకు భవిష్యత్తు ఉంటుంది. దానివల్ల ఏదో వాళ్ళు చేతన సాయం చేద్దామని అనుకుంటున్నారు అంతే తప్ప అంతకుమించి ఏం లేదండి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే నేనైతే జాబ్స్ గురించి అయితే నాకు తెలీదు. కాకపోతే వేరే ఆయన ద్వారా నాకు ఫలానా దగ్గర జాబ్స్ ఉన్నాయని చెప్పి అయితే నాకు తెలిసింది. నేనైతే డిస్ప్లే మీద ఇస్తాను ఆయన వీడియో, అది మీరు క్లియర్గా విని అది ఎలా మెన్షన్ చేయాలో చేసి మీరు అందులో కనుక ఫాలో చేస్తానంటే ఏదో మీకైతే కాల్ వస్తుందంట. కాల్ వచ్చిన తర్వాత ఇంటర్వ్యూ జరుగుతుందంట. ఇంటర్వ్యూ జరిగిన తర్వాత మీకు వాళ్ళే వీసా ఇచ్చి మిమ్మల్ని తీసుకొస్తారంట ఇక్కడికి. రూపాయి అయితే ఖర్చు ఉండదంట. మీరు చదువుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే, జాబ్స్ కోసం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది ట్రై చేస్తారని అయితే నేను అనుకుంటున్నాను. నేనైతే డిస్ప్లే మీద ఇస్తున్నాను, చూడండి. 1 మినిట్ ఉంటుంది మొత్తం. ఆయన ప్రతిదీ కూడా జాబ్స్ గురించి చెప్తూ ఉంటాడనమాట. ఈ మధ్యనే రీసెంట్గా నిన్న మొన్న పెట్టిన వీడియో ఇది. నేనైతే తన్ని వీడియో తీసి నేనైతే డిస్ప్లే మీద ఇస్తున్నాను. మీరు చూసి మీరు ట్రై చేయండి. ఏమేమి జాబ్స్ గురించో కూడా క్లారిటీగా చెప్పాడు, దాని గురించి మీరు చూడండి ఒకసారి.
కువైట్లో ఉన్న తెలుగు వారందరికీ నమస్కారం అండి. ఇప్పుడు నేను కొన్ని జాబ్స్ గురించి చెప్తాను. ఈ జాబ్స్కి ఇండియాలో ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, కువైట్లో ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. First of all company name ఏంటంటే అలీ అబ్దుల్ వహాబ్ ఆల్ ముతావా కమర్షియల్స్. ఈ కంపెనీ వాళ్ళు క్యాషియర్స్, తర్వాత accountants, sales associates, van sales representative, distribution sales coordinator, talent acquisition HR officer, తర్వాత ఫార్మసిస్ట్, ఇలా చాలా జాబ్స్కి సంబంధించి వేకెన్సీస్ ఉన్నాయని వాళ్ళ వెబ్సైట్ అండ్ ఆల్సో లింక్డ్ఇన్ పేజ్లో కూడా మెన్షన్ చేస్తున్నారు. ఎవరైనా అప్లై చేసుకోవాలనుకున్న వాళ్ళు ఇక్కడ లింక్ చూపిస్తున్నాను కదా, tarunsutrapu.com అని. ఈ లింక్ని మీ బ్రౌజర్లో మీరు ఓపెన్ చేసి అక్కడ నుండి మీరు అప్లై చేసుకోవచ్చు. ఈ వీడియోని పూర్తిగా చూసిన వాళ్ళు ఇండియాలో ఉన్న మీ ఫ్రెండ్స్కో మీ ఫ్యామిలీ మెంబర్స్కో షేర్ చేయండి. దీనికి ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు కాబట్టి ఇండియాలో ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం కూడా ఉందండి. ఒకవేళ వాళ్ళు రెజ్యూమే ఆ జాబ్కి తగ్గట్టు, వాళ్ళు ఏ జాబ్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ జాబ్కి తగ్గట్టు మాడిఫై చేసుకొని క్లియర్గా అన్ని డీటెయిల్స్ మెన్షన్ చేసి అప్లై చేస్తే ఇక్కడ నుండి వాళ్ళకి కాల్ వెళ్తుంది, ఇంటర్వ్యూ అటెండ్ అవుతారు. ఇంటర్వ్యూ అటెండ్ అయ్యి సెలెక్ట్ అయితే కంపెనీ వాళ్ళ వీసా ఇచ్చి మరీ కువైట్కి తీసుకుంటారండి.
చూశారు కదండి, డిస్ప్లే మీద నేను వీడియో ఇచ్చాను.
ఎవరికి ఒక్క రూపాయి మీరు పే చేయాల్సిన పని లేదు.
అదైతే మీరు పూర్తిగా చూసారనుకుంటున్నాను.
ఎవరన్నా ఈ కంపెనీ పేరు చెప్పి ఇక్కడ జాబ్ ఇప్పిస్తాం మేము అని చెప్పి డబ్బులు అడిగితే మాత్రం దయచేసి వాళ్ళని నమ్మద్దు.
మీరైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఆ వీడియో ఏం జాబ్స్ గురించి అన్నది క్లారిటీగా ఆయన చెప్పాడు.
ఆన్లైన్లో ఇంటర్వ్యూస్ మాత్రమే ఉంటాయి.
అది ఎలాగా వర్క్ ఫ్రమ్లో ఎలా చేయాలో చూసుకొని మీరు చేసుకుంటే మీకైతే కాల్ వస్తుంది అంట.
ఆ కంపెనీ వాళ్ళు ఎటువంటి డబ్బులు తీసుకోరు. Thank you very much.
దాని నుంచి మీరు అయితే మెసేజ్ పెడితే మీకు కాల్ వస్తుంది. తర్వాత ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. దానివల్ల మీరు అందులో పాస్ అయితే కనుక మీకు ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. ఓకే అండి, ఉంటా. నచ్చితే లైక్ చేయండి. Next video.